దీని నెంబరు, ఇది ఏ రోజు మనం ఆన్ చేసాం, ఎన్నింటికి ఆన్ చేసాం, మొత్తం వివరాలన్నీ దీంట్లో కనిపిస్తాయి కాబట్టి దీన్ని డిస్ప్లే సెక్షన్ అంటాం. ఇక్కడ ఇగో ఆన్లో ఉంటేనేమో గ్రీన్ లైట్, బిజీగా ఉంటేనేమో అంటే అక్కడ మీరు లోపలికి వెళ్ళారు, ఓటు ఇంకా వేయలేదు, ఇక్కడ బిజీగా చూపిస్తుంది అంటే అందుకని దీన్ని డిస్ప్లే సెక్షన్ అన్నాం. దీన్ని బ్యాటరీ సెక్షను, ఈ క్యాండిడేట్ సెట్ సెక్షన్. ఇక్కడ మేము క్యాండిడేట్ని సెట్ చేసేసి దీన్ని సీల్ చేసేస్తాం మేమంతా, అది కూడా మీ సమక్షంలోనే జరుగుతుంది. దీన్నేమో సిఆర్సి సెక్షన్, ఇందాక అన్నారుగా రిజల్ట్ సెక్షన్ ఇది, ఇదేమో బ్యాలెట్ సెక్షన్. ఇందులో కూడా.
బీటా బీటా ఒకసారి చూడండి, దాంట్లో బీటా స్లిప్ కట్ అయిందో లేదో చూడండి. మీరు ఒకటి గ్రీన్ వచ్చింది చూడండి, అంటే మీరు ఓటు వేయడానికి రెడీగా ఉంది. ఇప్పుడు మీరు ఏం వేస్తున్నారు
దేనికో దానికి
చూడండి, అదే పడిందో లేదో చూడండి.
చూసాను, పడ్డది. ఇంత ముందు కూడా మీకు చెప్పున్నాను ఏ దేనికి.
అదే అదే గారు సీనియర్ సిటిజన్.